ఎంప్లాయీ మొబైల్ యాప్లో సార్ పట్టాదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పేసి ఒక కాలం ఇచ్చేసారు. అందులో విలేజ్ సెలెక్ట్ చేసుకుంటాం సార్. ఫస్ట్ మనకి దోనేపూడి విలేజ్. విలేజ్ సెలెక్ట్ చేయగానే నేమ్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి.
అదే సేమ్.
Same sir. ఇలా నేమ్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి సార్. ఫస్ట్ మనం పట్టాదారు ఖాతా ఎంటర్ చేయగానే ఆయన నేమ్ వచ్చేస్తుంది సార్. ఈ నేమ్ మీద క్లిక్ చేయగానే పైన ఆధార్ నెంబర్ కరెక్టా కాదా?
బొప్పన్ రాఘవేంద్రరావు గారు మీరేనా?
Yes sir.
Aadhaar number మీదే త్రీ సిక్స్ సెవెన్ జీరో లాస్ట్లో ఉంది.
ఎస్ అవును అని చెప్పాక అందుబాటులో ఉన్నారా అని అడుగుతుంది. ఎస్ అని చెప్తాము. తర్వాత బయోమెట్రిక్ క్యాప్చర్ అడుగుతుంది సార్. మనం ఇది పెట్టిన తర్వాత త్రీ ఆప్షన్స్ ఇచ్చారు మనకి. ఐడిస్ ఇచ్చారు, బయోమెట్రిక్ ఇచ్చారు, ఫేస్తో తీసుకోవచ్చు.
వీళ్ళు పడుతుందా మీకు పెన్షన్ పడుతుందా?
సో ఇక్కడ క్లిక్ చేసి ఆధార్ కన్సెంట్ తీసుకున్నాక ఎనీ ఆధార్ సరే సార్. సో బయోమెట్రిక్ పెట్టిన తర్వాత ఫోటో తీసుకుంటుంది సార్. లేదు సార్, ఒక్కొక్కసారి వాళ్ళు ఉంటే ఫేస్ అయినా తీసుకోవచ్చు సార్.
ఇట్రమ్మా.
పడుతుంది, అదే ఉంది సార్. క్యాప్చర్ సక్సెస్ సార్, ఖాతా సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయింది.
మీ పాస్బుక్ ఇదిగోండి,
సార్ సార్ మేడం మేడం కొంచెం
ఇది రాజముద్ర.
సార్ సార్ మేడం గారు వెనకరమ్మా, నువ్వు వెనకరమ్మా.
రాజముద్రతో మనకి క్యూఆర్ కోడ్తో మీ పిల్లలు ఎంతమంది పిల్లలు? పాపకి ఎంతమంది పిల్లలు? ఏం చేస్తున్నాడు కొడుకు మనోడు? హైదరాబాద్లో. ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఎన్ని ఎకరాలు? ఎన్నున్నా కూడా మీకు అంత కష్టపడి మీరు దాచుకుని ఇంత చేసింది ఎవరి కోసం? నీ మనవాడికే కదా. వాళ్ళకి సరిగ్గా నువ్వు నీ యొక్క కష్టార్జితం ఇవ్వగలుగుతా ఉన్నావు. ఇవాళ బయోమెట్రిక్ ద్వారా నీకు ఇది యాక్సెస్ అయ్యింది. ఇక్కడ నీకు క్యూఆర్ కోడ్ ఇచ్చారు. దాని ద్వారా షేపు ఎక్కడ నీ పక్కన ఉన్నటువంటి నేబర్స్ ఎవరు అన్నీ కూడా నీకు ఈజీ తెలిసిపోతుంది. టెక్నాలజీ వాడి గౌరవ ముఖ్యమంత్రి గారు పంపించారు.
Sir sir.